C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వామ్మో, ఇదేం దౌర్జన్యం! ఎలాంటి అనుమతులు లేకుండానే ఎర్రమట్టి తవ్వకాలు, ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన బీజేపీ నేతలు. vikarabad జిల్లా tandur అక్రమ మట్టి తవ్వకాలు మూడు పువ్వులు ఆరు కాయలు అన్న చందంగా జోరుగా కొనసాగుతున్నాయి. ఎలాంటి అనుమతులు లేకుండానే అక్రమార్కులు మట్టి తవ్వకాలు చేపడుతున్నారు. tandur మండలం అంతారం గ్రామ శివార్లోని సర్వే నంబర్ రెండు అసైన్ భూమిలో కొందరు అక్రమార్కులు ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండానే గత వారం రోజులుగా ఎర్రమట్టి తవ్వకాలు జోరుగా చేపట్టారు. అయితే ఈ విషయం మీడియాలో రావడంతో తీవ్ర దుమారంగా మారింది. గురువారం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం తదితరులు మట్టి తవ్వకాల వద్దకు చేరుకొని పరిశీలించారు. అక్రమ మట్టి తవ్వకాలపై కాంట్రాక్టర్తో ఫోన్లో మాట్లాడగా అనుమతులకు దరఖాస్తు చేసుకున్నామని, ఇంకా ఎలాంటి అనుమతులు రాలేవంటూ చెప్పడం గమనార్హం. ఈ విషయంపై వెంటనే బీజేపీ నాయకులు రమేష్ కుమార్ తహసీల్దార్తో పాటు జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. సర్వే నంబర్ రెండు అంతారం శివార్లోని భూమిలో కొందరు అక్రమార్కులు ఎలాంటి అనుమతులు లేకుండానే ఎర్రమట్టి తవ్వకాలు చేపట్టారంటూ కలెక్టర్కు వివరించారు. అనుమతులు లేకుండా ఎర్రమట్టి తవ్వకాలు చేపడుతున్న నిర్వాహకులపై విచారణ జరిపి క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. tandur ప్రాంతంలోని సర్వే నంబర్ రెండుతో పాటు పెద్దేముల్, తట్టెపల్లి ప్రాంతాల్లో ఎర్రమట్టి, శుద్ధ ఖనిజ సంపదను అక్రమార్కులు దోచుకుంటున్నారని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అక్రమార్కులపై నిఘా ఉంచాలని, ప్రభుత్వ ఖనిజ సంపదను కాపాడాలని కోరారు.
వాళ్ళు మా పేర్లు చెప్తున్నారు. అదే ఒకవేళ అబద్ధం అయితే
गाड़ी बंद कर रहे हैं।
లిటిగేషన్ చేయాలి.
లేదు, మన వేరే వాళ్ళకి కేసులు మారిందంటే ఎట్లా మారింది?
లావణి పట్ట
అంటే వాళ్ళు
వేరే వాళ్ళకి ఎట్లా అమ్మగలుగుతారు?
అమ్మేసి
సరెండర్ చేయొచ్చు.
సరే, అమ్ అమ్మొచ్చా?
వేరే అమ్మొచ్చా?
అమ్మిన రాదు, సరెండర్ చేయలేరు.
సరెండర్
అమ్మిండ్రంట రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నాయంట. ఆ డాక్యుమెంట్లు అవి
సరే, సరెండర్ చేసినా ఏం చేసినా ఇది ఇల్లీగల్, అనుమతి లేకుండా నడుస్తున్నది.
ఇల్లీగల్ అనుమతి లేదనేది మనకు సరే, అది పట్టభూమి ఉండని ప్రభుత్వం ఉండని, ఇది అయితే ఇప్పటివరకు. హలో.
నేను రమేష్ కుమార్ అండి, బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. మీరు ఇక్కడ కాంట్రాక్టరా? మీ పేరండి? కృష్ణమోహన్ గారు. ఇది ఇక్కడ ల్యాండ్ ఇప్పుడు మీకు పర్మిషన్ లేకుండా ఇక్కడ ఈ మొరం కొడుతున్నారు కదా,
సార్, అది ఎంఆర్ఓ పర్మిషన్ ఉంది సార్. మైనింగ్ వాళ్ళకు కూడా ఇచ్చినాం సార్ అది.
మైనింగ్ నుంచి ఉండాలి మీకు పర్మిషన్. ఈ దట్టు ఇది పట్టా ల్యాండ్ కదా.
మైనింగ్ ఆల్రెడీ చేసినాము. అది ఈ రోజు రేపు వచ్చేస్తుంది సార్. ఆల్రెడీ ఇచ్చి కూడా వన్ వీక్ అయింది సార్.
రాకన్నా ముందు ఇట్లా
ఇప్పుడు రాకని ముందే మీరు వస్తుందని చెప్పేసి అనుకుని ఇట్లా చేస్తే ఎట్లా అంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్న దాంట్లో ఇప్పుడు ఉన్నాయి గుట్టలు ఇవన్నీ కొన్ని ఉన్నాయి.
సార్, లేదు సార్, అది మేమేం మా సొంతానికి ఏం తోలట్లేదు, ఈ రోడ్డుకే కదా పై కూడా.
ఆ రోడ్డుకైనా కూడా ప్రాపర్ ఛానల్ వెళ్ళాలి కదా, మీకు అంత ఐడియా ఉంది కదా. మరి కాంట్రాక్టర్ అంటే చేసిన అన్నప్పుడు మీకు ఉన్న దాంట్లో ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వస్తే ఏం పర్మిషన్ లేదు, ఏం లేదు, కొట్టేస్తారు అంతే. అంతలోపు మీరు పర్మిషన్ వచ్చేలోపు ఈ గుట్టనే అయిపోయేటట్టుంది కదా.
vikarabad కోట అది vikarabad కోట
ఆహా, అట్లా అయిపోతుంది సార్. అది ఈ రోజు ఈవినింగ్ అంతా వచ్చేస్తుంది.
లేదు లేదు, మీరు అవి చూపించండి. మీకు అసలు మీరు అప్లై చేసుకున్నారా?
అప్లై చేసుకో.
ఉన్నాయా వీళ్ళ మీ ఊళ్ళ దగ్గర ఉన్నాయా అప్లై చేసిన పేపర్స్ ఏమైనా?
ఉన్నాయి.
ఒకసారి చూపించండి.
పేపర్స్ చూపించు, పేపర్స్.
మీ దగ్గర ఉన్నాయి పేపర్లు?
ఫస్ట్ రోడ్ కానుకొని సర్వే నెంబర్ టూలో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఇక్కడ ఈ మొరం దవ్వుతున్నారు సార్.
One week
sir అదే ఎంఆర్ఓ గారికి అడిగితే నా కాన్సెంట్ కోసం వచ్చారు, బట్ సార్ ఆయనకు అడిగితే మీరు అంత కలెక్టర్ గారికి తెలుసు, నాకేం తెలియదు అంటున్నాను సార్. సబ్ కలెక్టర్ గారికి అడిగితే అది అంతా కలెక్టర్ గారికి తెలుసు, నాకేం తెలియదండి అని అంటున్నాను. అదే అర్థం కాలేదు. ఇప్పుడు మీడియా వాళ్ళు కూడా వచ్చారు, అదే విషయం. సరే ఇది ఏ సర్వే నెంబర్, ఎవరికి అలాట్ చేశారు, ఇది అసైన్మెంట్ ల్యాండ్ దానికైనా చెప్పేసి మైనింగ్ నుంచి ఇంతవరకు పర్మిషన్ లేదు అని చెప్పేసి వాళ్ళు ఈయన కూడా చెప్తున్నాడు ఇప్పుడు కాంట్రాక్టర్ కృష్ణమోహన్ అట. మరి permission లేదు ఎందుకు స్టార్ట్ చేసినావు అని అంటే మేము అప్లై చేసుకుంటున్నామని అంటుండ్రు.
one week one week నుంచి
ఎంఆర్ఓనేం కాన్సెంట్ కోసం వచ్చారు, బట్ అది పర్మిషన్ ఇవ్వాల్సింది మేము కాదు, మైనింగ్ వాళ్ళకు రెఫర్ చేయమని, వాళ్ళు మైనింగ్ వాళ్ళ నుంచి ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేనట్టు అని అంటున్నారు. పర్మిషన్ లేకుండానే ఇప్పటివరకు దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఎకర్ మొత్తం ఆల్రెడీ తీసేసారు సార్ ఇక్కడ.
Still running.
Tandur bypass road Antaram survey number two. Okay
ఒక్క నిమిషం ఆగు, లైన్లో ఉన్నాయి.
చెప్పండి
నమస్తే, నమస్తే.
సార్.
హలో,
హలో సార్ చెప్పండి.
ఆహా, మీరు కాల్ చేశారు
సార్ ఇందాక మీరు లోన్లో ఉన్నామన్నారు కదా సార్.
నేను ప్రతీక్ ఉన్నాను, నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను.
సార్ నేను Ramesh Kumar sir, B J P state executive member.
Yes yes please tell please.
అదే సార్, ఇప్పుడు సర్వే నెంబర్ టూలో ఇక్కడ బైపాస్ రోడ్ కానుకున్నటువంటి ల్యాండ్లో టోటల్గా దాదాపుగా ఒకటిన్నర రెండు ఎకరాల మట్టి తవ్వకం జరిగింది.
Okay,
దీనికి ఎలాంటి పర్మిషన్స్ లేకుండానే ఇది జరిగింది. ఎంఆర్ఓ గారికి మేము అడిగినాము, అయితే కాన్సెంట్ ఇస్తా అన్నారు. అయితే మైనింగ్ వాళ్ళ నుంచి పర్మిషన్ ఇంకా రాలేదని చెప్తున్నారు కాంట్రాక్టర్. రాకముందే ఇంత దొవ్వేసారు అని అంటే ఇది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి సార్. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇక్కడ ఇది తాండూరు అంతారం లిమిట్స్లో ఉన్నది సార్.
నేను చెక్ చేస్తాను. ఇది ఎక్కడ? ఇది Tandur అంటారు. నేను ఇప్పుడు ఏడీ మైన్స్ తోటి మాట్లాడతాను.
యా అయితే ఇదొక్కటి కాదు సార్, పెద్దెమ్మల్లో మరి ఆ శుద్ధ దాంట్లో కానీ ఇక్కడ నాపరాతి బండలు కానీ చాలా జరుగుతున్నాయి సార్. దీని మీద కొంచెం మీరు స్పెషల్ కాన్సర్న్ స్పెషల్ డ్రైవ్ చేసిన కొంత విజిట్ చేసి చూడండి సార్. ఈ ప్రభుత్వ సంపదని అంతా కూడా ఎట్లా పడితే అట్లా ఇప్పుడు ప్రభుత్వంలో కొంతమంది సపోర్ట్ చేస్తున్నారా ఏంది అనే విషయం చాలా అనుమానాలు ఉన్నాయి.
No issue,
దీన్ని కొంత మీరు పర్సనల్గా తీసుకొని దీన్ని మాత్రం ఇమీడియట్గా ఆపే ప్రయత్నం చేయండి sir.
no issues, we will take care. Thank you.
Okay okay.
Collector మీద పెట్టుంటే అయిపోతుంది.
ఇవాళ కృష్ణమోహన్ అనేటటువంటి వ్యక్తి ఇక్కడ కాంట్రాక్టర్గా ఉన్నారని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు.
మాట్లాడిన
ఇది అక్రమంగా ఈ పట్టా భూమిని, ఇది దళితులకు కేటాయించినటువంటి ఈ భూమిలో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా వాళ్ళకు భయపెట్టించి ప్రలోభ పెట్టి ఇక్కడ అక్రమంగా తరలిస్తున్నటువంటి ఈ మట్టిని ఎంబడే అడ్డుకోవాలని చెప్పేసి ఇది కలెక్టర్ గారికి ఎంబడే మేము ఫిర్యాదు చేస్తా ఉన్నాం. ఎంఆర్ఓ గారికి అడిగితే జస్ట్ మేము ఇది చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు పట్టాదారులు విల్లింగ్ ఉంటే కనుక మేము కాన్సెంట్ ఇస్తామని అన్నారు తప్ప దానికి సంబంధిత పత్రాలు లేవు. ఇప్పటి వరకు అఫీషియల్గా ఎలాంటి పర్మిషన్ లేనప్పుడు కూడా ఇవాళ దాదాపుగా మేము అప్లై చేసుకున్నామని చెప్తున్నారు, కానీ దాంట్లో పూర్తి అబద్ధాలు అని చెప్పి తెలుస్తూ ఉంది. ఇప్పటి వరకే కానీ ప్రాథమికంగా మేము ఇది చేయాలని చెప్పేసి మేము ఎంఆర్ఓ గారికి అప్లై చేసుకున్న సమయం లోపలనే దాదాపు ఇక్కడ కొంత ఒక ఎకరం పైగా మట్టి తవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వ సంపదను కాపాడాల్సినటువంటి బాధ్యత ఎంఆర్ఓ పైన మరి కలెక్టర్ కలెక్టర్ గారి పైన ఉంది. కాబట్టి ఈ విషయమై భారతీయ జనతా పార్టీ తరఫున మేము వెంబడే వారి దృష్టి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సహజ సంపదని అక్కడ తట్టెపల్లిలో ఎర్రమట్టిని కానీ, పెద్ద మండలంలో ఉన్నటువంటి శుద్ధ కానీ, అక్కడ నాపరాతి బండలు కానీ ఎలాంటి పర్మిషన్స్ లేకుండా మరి ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉంది. దీని వెనుక నిజంగానే ఏమన్నా అధికారులు, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉన్నారా, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైనా ప్రోత్సహిస్తారా అనేటటువంటి విషయాలు కూడా తేలాల్సింది. కాబట్టి వెంబడే ఈ మేము మీడియా ద్వారా ఈరోజు ప్రభుత్వ అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం. దానికి సక్రమమైనటువంటి పర్మిషన్ లేకంటే కనుక వెంబడే వీళ్ళపైన ఈరోజు క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.